Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మకర రాశి వారికి గోచారంలో గురుగ్రహ స్థితిలో మార్పు రావటం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. మకర రాశి వారికి తృతీయ వ్యయాధిపతి గురుగ్రహం అవుతారు. ఈయన మేషరాశిని వదిలి పంచమ స్థానమైనటువంటి యొక్క వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. సహజంగా గురుడు శుభగ్రహమే. మకర రాశి వారికి పెద్ద యోగ కార్యక్రమం కాదండి. కానీ సహజంగా ప్రతి గ్రహానికి కొన్ని కారకత్వాలు ఉంటాయి. ఆ కారకత్వాల రీత్యా శుభత్వం అనేది ఉంటుంది ఈ గురుడికి. గురుడు ఎక్స్పాండ్ చేసే గ్రహం. గురుగ్రహం ఏ రాశిలో ఉంటే ఆ రాశి యొక్క ఫలితాలు వెలువరించలేకపోయినా కూడాను తన దృష్టి చేత ఏ రాశుల మీద పడుతుందో, ఏ భావాల మీద పడుతుందో వాటిని ఫ్లవరిష్ చేస్తారని చెప్పవచ్చండి. అంటే ఈ యొక్క గురుగ్రహం ఎంతటి శుభగ్రహం అంటే, గురుగ్రహం గోచారంలో ఒక రాశిని వదిలి ఇంకొక రాశికి వెళ్తున్నప్పుడు ఆ రాశికి సంబంధించినటువంటి యొక్క నదీ పుష్కరాలు ఆరంభమవుతాయి. మేషరాశిని వదిలి మే 1, 2024 తేదీన గురుగ్రహం వృషభ రాశిలో ఎంటర్ అవుతున్నారండి. 13 మే 2025 దాకా దాదాపుగా సంవత్సరం పాటు అక్కడే ఉంటారు. మే 1 ఎప్పుడైతే కనుక ఆయన ఎంటర్ అవుతారో నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. 12 రోజుల పాటుగా జరుగుతాయి. సో అంతటి శుభగ్రహం అని చెప్పడం ఈ యొక్క మన ఉద్దేశం. ఇంకా చెప్పాలంటే గురుడు సంతోషానికి, కుటుంబానికి, ధనానికి, సంతోషానికి, ఆధ్యాత్మికతకు, హైయర్ ఎడ్యుకేషన్కి, పెద్దలకు, లాభానికి, వీటన్నింటికి కూడా కారకత్వం వహిస్తారండి. సో అది మరి ఆయనకి ఏమైనా దృష్టిలు ఉంటాయా అంటే, గురుగ్రహం తన ఉన్న రాశి నుండి 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని మరియు 9వ స్థానాన్ని వీక్షిస్తారు. అలా చూసుకుంటే ఈ యొక్క మకర రాశి నుండి వృషభంలో స్థితి పొందబోతున్నారు. ఆయన తన పంచమ దృష్ట్యత నవమ స్థానాన్ని, అదేవిధంగా సప్తమ దృష్ట్యత 11వ స్థానాన్ని అంటే లాభస్థానాన్ని చూస్తూ ఉంటారు. అదేవిధంగా మీ యొక్క జన్మరాశిని కూడా చూస్తారండి మకరానికి. సో అంటే ఏంటంటే 5, 9, 11, 1 ఫలితాలు ఇవ్వబోతున్నారు. మరి ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, ముఖ్యంగా ఈ యొక్క గురుస్థితిలో మార్పు రావటం వల్ల మకర రాశి వారికి మంచి ఒక పాజిటివ్ మైండ్ సెట్ ఉంటుందండి. ఏదైనా సాధించగలను అనే భావన ఉంటుంది. మతపరమైన కొన్ని మంచి నమ్మకాల మీద ఆసక్తి పెరుగుతుంది. అదేవిధంగా ఆధ్యాత్మిక విషయాల యందు ఆసక్తి చూపుతారు. మీరు ఏదైనా తప్పులు చేద్దామన్నా కూడాను అలాంటి వాటి యందు ధ్యాస కూడా వెళ్ళదండి. సో చాలా పద్ధతిగా ఉండటం కానీ లేకుంటే కరెక్ట్ వేలో వెళ్ళడానికి మంచి ఆలోచన అవకాశాన్ని కల్పిస్తాడు. ఎందుకంటే రాశి మీద గురుదృష్టి ఉంది కాబట్టి పొరపాటున తప్పులు చేయాలన్నా కూడాను భయపడతారండి. అలాంటి భావనలు ఉంటాయి. మంచి విషయ పరిజ్ఞానం పొందుతారు, ఇంటెలిజెంట్గా బిహేవ్ చేస్తారు, మంచి పాజిటివ్ మైండ్ సెట్ కలిగి ఉంటారని చెప్పవచ్చండి. సో this the positive విషయం అని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరం పాటుగా గురుగ్రహం పంచమ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే మంచి వ్యక్తుల, సమాజంలో ఉన్నత వ్యక్తుల మంచి క్యారెక్టర్, మంచి అనుభవకుల యొక్క పరిచయాలు ఏర్పడతాయి. దాని ద్వారా మీకు అనుకోని విధంగా కాస్త బెనిఫిట్ కూడా అవుతుందని చెప్పవచ్చండి. మరి ఇంకా చెప్పాలి అంటే కనుక మీ యొక్క సంతానం ద్వారా మీకు ఆనందాన్ని కలిగించే విధంగా పరిస్థితులు ఉండబడడం, మీ యొక్క సంతానం ఎవరైతే ఉంటారో వారు పెద్దవారిని గౌరవించడం, వారి యాటిట్యూడ్లో ఒకలాంటి ఇంప్రూవ్మెంట్ అయితేనేమి, పాజిటివ్ యాటిట్యూడ్ కానీ, పాజిటివ్ ఫీలింగ్స్తో ఉండటం కానీ, సహృద్భావంగా ఉండటం కానీ, పెద్దవాళ్ళని గౌరవించడం, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే అది మీకు అబ్జర్వ్ చేసినప్పుడు మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా ఎవరైతే దంపతులు సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో అలాంటి వారికి ఈ సంవత్సరం శుభవార్త వినే అవకాశం కూడా కనపడుతుంది. మరికొంతమంది గృహ మార్పు లేదా స్థాన మార్పు కూడా గోచార రీత్యా కనపడుతూ ఉందండి. మరి ఈ యొక్క పంచమ స్థానంలో ఉన్నటువంటి యొక్క గురుడి వల్ల ఇక్కడ 12th 5కు స్థానానికి కనెక్షన్ వచ్చింది కాబట్టి ఏంటంటే ప్రేమలో ఉన్న వారు కూడాను వారి యొక్క ప్రేమ జీవితాన్ని, ఒక రొమాంటిక్ లైఫ్ని లీడ్ చేస్తారు అని చెప్పవచ్చు. పాజిటివ్గానే ఉంటుందని చెప్పాలి. మరి ఈ యొక్క పంచమ స్థానంలో ఉన్నటువంటి యొక్క గురుదృష్టి నవమ స్థానం మీద పడుతుంది. ఇంతకాలం కూడా కేతు ఉన్నారండి. ఆ కేతు ఆయన 9వ దృష్టి చేత మీ యొక్క పంచమ స్థానాన్ని వీక్షిస్తూ ఉండే. హైయర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు వెళ్దామన్నా హైయర్ ఎడ్యుకేషన్లో ముందుకు వెళ్ళలేకపోవటం, సో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేకపోవటం, ఇలాంటివన్నీ కనపడి ఉంటాయి. వై ఎందుకు అని అంటే కేతువు హెడ్లెస్ ప్లానెట్. సో మొండెం పై భాగం రాహువుని ఇండికేట్ చేస్తే మొండెం కింది భాగం అనేది కేతువుని ఇండికేట్ చేస్తుందండి. రాహుకి బ్రెయిన్ ఉంటుంది, మైండ్ ఉంటుంది. అందుకే రాహు అత్యాశ కారకుడు అయితే కేతుకు నిరాశ కారకుడు. అందుకని ఇంతకాలం అలాంటి నిరాశ ఫీలింగ్స్ ఉంటాయి ప్రేమలో కానీ, ఇన్వెస్ట్మెంట్లో కానీ, హైయర్ ఎడ్యుకేషన్లో కానీ, సంతాన విషయంలో కానీ. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహ రాకతోటి పంచమ స్థానంలో గురుడు కూర్చున్నారు కాబట్టి పరస్పర దృష్టి ఉంటుంది కేతుకి గురుడికి. కాబట్టి ఏంటంటే శుభత్వాన్ని ఇస్తాడు, పెంచుతాడు. సంతాన విషయంలో కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు. కాబట్టి 5లో ఉన్న గురుదృష్టి 9 మీద పడుతూ ఉంది కాబట్టి విదేశాలకు వెళ్దాము, లేకుంటే బహుదూరం వెళ్ళి మంచి మంచి యూనివర్సిటీస్లో, మంచి మంచి కాలేజ్లో విద్యను అభ్యసిద్దాం అనుకున్న వారికి ఈ సంవత్సరం వారి డిజైర్స్ ఫుల్ఫిల్ అవుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా తండ్రి గారితోటి, పెద్దలతోటి అనుబంధం బాగా పెరుగుతుంది. మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాల యందు పాల్గొనడం కూడా జరుగుతుంది. 5, 9 మళ్ళీ గురుకేతు కాబట్టి ఆధ్యాత్మిక స్పిరిచువల్ యోగాని కూడా చెప్పవచ్చు. సో ఇవన్నీ కూడా పాజిటివ్ థింగ్స్ ఏనండి. బహుదూర ప్రయాణాలు చేస్తారు. మరికొంతమంది సముద్రయానం కావచ్చు, విదేశీయానం కూడా చేసే అవకాశం బలంగా కనపడుతుంది. ఈ యొక్క పంచమ స్థానంలో ఉన్న గురు దృష్టి అనేది 11వ స్థానం, లాభస్థానం, ఏకాదశ భావంలో పడుతుందండి. 11వ స్థానం అంటే ఏంటంటే డిజైర్ ఫుల్ఫిల్మెంట్. మీవి ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చుకోగలుగుతారు. మీ నెట్వర్క్ సర్కిల్ని పెంచుకోవటం, గతంలో దూరమైన వారు తిరిగి దగ్గరగా రావటం, కలవటం, వారి ద్వారా కూడా మంచి కార్యక్రమాలు చేయటం కావచ్చు, కొంత పరస్పర మ్యూచువల్ బెనిఫిట్ పొందటం కూడా కనపడుతూ ఉందండి. అదేవిధంగా 5, 11 సంబంధం కూడాను డబ్బులు ఇన్వెస్ట్ చేసి లాభాలు సంపాదించడం. 12వ స్థానం అంటే ఖర్చు, ఇన్వెస్ట్మెంట్. 5లో ఉన్నాడు, తెలివిగా చేసే పని. 11వ స్థానాన్ని చూస్తున్నాడు, లాభాన్ని, అంటే ఇన్వెస్ట్ చేసి డబ్బులు సంపాదించడం, స్టాక్ మార్కెట్ కానీ, ట్రేడింగ్ కానీ ఇలాంటి వాటిలో ధనం సంపాదించే అవకాశం ఉంది.
కానీ ఒకటండి, స్టాక్ మార్కెట్ రిస్క్తో కూడుకున్నది, అనుభవజ్ఞుల యొక్క సలహా చేత మాత్రమే ముందుకు వెళ్ళండి. ఇంకో సూచన ఏంటంటే ఈ ఒక సంవత్సరంలో గురుగ్రహం మే 3వ తారీఖు నుండి జూన్ 3వ తారీఖు వరకు ఆయన కంబస్ట్ మౌఢ్యమి చెందుతూ ఉన్నారు. అప్పుడు కాస్త గురుబలం తక్కువగా ఉంటుంది. 9 అక్టోబర్ 2024 నుండి ఫిబ్రవరి 4, 2025 మధ్యలో దాదాపు 4 నెలల పాటు కూడా గురువు వక్రీకరణ చెందుతారు. అప్పుడు కూడా కాస్త బలం తక్కువగా ఉంటుంది. సో ఒక గ్రహం వక్రీకరించినప్పుడు భూమికి ఎత్తుకు దగ్గరగా వస్తారండి. అప్పుడు కావాలంటే ఈ సమయాల్లో మీరు ఎక్కువగా గురుగ్రహ జపం పఠనం చేయటం, చదవటం, పఠించడం కావచ్చు, జపాలు చేసుకోవటం, ఇవన్నీ కూడా చేస్తారు. రెమెడీస్ కనుక బాగా చేసుకుంటే మంచి ఫలితం అందుకుంటారు. సో అది మరి ఈ యొక్క గురుగ్రహ దృష్టి అనేది కూడా మీ యొక్క జన్మరాశి మీద కూడా పడుతుంది. ఇంటెలిజెంట్ పెరగడం, ఇమ్యూనిటీ శక్తి కావచ్చు, రెసిస్టెన్స్ పవర్ పెరగడం కావచ్చు, మీలో ఒక చార్మింగ్ ఉంటుంది, ఏదైనా చేయగలన ధీమా ఉంటుంది. కానీ అది బలహీన రాశి కూడా కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్య విషయంలో కూడా కాస్త కేర్ తీసుకోండి. అంటే ఏంటంటే ఎవరికైనా డయాబెటీస్, షుగరు ఇలాంటివి ఉంటే కదా కాస్త జాగ్రత్త తీసుకోవాలి. మరి 5, 9 స్థానాల సంబంధం వచ్చింది, 11కు సంబంధం వచ్చింది కాబట్టి ఏంటంటే కొంతమంది ఉద్యోగరీత్యా హైయర్ ప్యాకేజ్ పొందే అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగాన్ని లేక ఉన్న బ్రాంచ్ని వదిలి ఇంకో దగ్గరకు వెళ్ళటం, ఇంకో ఉద్యోగంలో చేరటం వల్ల హైయర్ ప్యాకేజ్ అంటే శాలరీ వేజెస్ ఎక్కువగా పొందుతారు అని చెప్పవచ్చు. ఇది పాజిటివ్గా చెప్పవచ్చు అండి. అదేవిధంగా లాభస్థానం మీద శని యొక్క దృష్టి, రాహు యొక్క దృష్టి ఉంది కాబట్టి మీరు ఎంత ఎఫర్ట్స్ పెడితే అంత లాభదాయకంగా ఉంటుంది. సో ఈజీగా అయితే డబ్బులు రావండి, వస్తాయి, స్లో అండ్ స్టడీ ఫేస్లో వస్తుంది. శని చూస్తున్నారు, రాహు చూస్తున్నారు, శని రాహు, శని కర్మ, రాహు ఫ్లక్చుయేషన్స్ కాబట్టి వర్క్ ద్వారా మీరు రాబట్టుకోగలుగుతారు. సో మొత్తం మీద చూస్తే ఏంటంటే makara rasi వారికి కాస్త పాజిటివ్గానే ఉంది అని చెప్పవచ్చండి. makara rasi వారికి ఈ యొక్క గురు గోచార ఫలితం వల్ల, దృష్టి వల్ల ఆరోగ్య విషయంలో ఎలాంటి కేర్ తీసుకోవాలి అని అంటే ముఖ్యంగా గురుడు యొక్క దృష్టి మకరం మీద ఉంటుందని. మకరం అనేది కాస్త గురుడికి బలహీన స్థానం కాబట్టి ఏంటంటే గ్యాస్ట్రైటిస్ సమస్యలు ఉండే అవకాశం, వచ్చే అవకాశం ఉంది కాబట్టి టైమ్లీ ఫుడ్ తీసుకోవటం. అదేవిధంగా రెండవది ఏంటంటే ఈ యొక్క ఫ్యాట్, కొలెస్ట్రాల్ ఉన్నవారు జాగ్రత్త, డయాబెటీస్, మధుమేహం ఉన్నవారు చెకప్ చేయించుకోవడం రెగ్యులర్గా మంచిది. HbA1c ఇలా ఉంటాయి కదా, 6 months ఒకసారి చెక్ చేసుకోవడం, షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయో పరిశీలించుకోవాలండి. సో టైమ్లీ ఫుడ్ తీసుకోవడం కూడా చాలా ఉత్తమం. కాబట్టి ఏంటంటే ఏదేమైనా కూడా 5వ స్థానంలో ఉండి 9, 11 చూస్తూ ఉన్నారు కాబట్టి గతంలో ఉన్న జబ్బుల నుండి బయటపడతారు. అదేవిధంగా రిలీఫ్ పొందుతారు, అప్పుల నుంచి, అప్పుల బాధ నుంచి బయటపడడం, మరికొంతమంది హాస్పిటల్ నుండి, జైలు నుండి కూడా విముక్తి పొందే విధంగా ఈ యొక్క 5, 9, 11 యొక్క స్థానాల యొక్క దృష్టి వల్ల డెఫినెట్గా జరుగుతుందండి. మరి రెమెడీస్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా గురుగ్రహ రెమెడీ, గురుడు 12వ స్థానాధిపతి అండి, 5లో ఉన్నాడు. పిల్లలకు పుస్తకాలు పంచడం కానీ, విద్యకు వారికి సహకరించడం కావచ్చు, గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం, గురుమంత్ర జపం చేయటం, అదేవిధంగా జపం, తర్పణం, హోమం చేయించడం వల్ల కూడా మంచిదే. ఎవరికైతే అందరికీ అవసరం లేదండి, మీకు జాతకంలో గురుడు బలంగా ఉంటే అవసరం లేదు. కాస్త దుష్టగ్రహాల ప్రభావంలో ఉన్న, బలహీనంగా ఉన్న, శత్రుక్షేత్రంలో ఉన్న, నీచలో ఉన్న, గురు దశ కానీ గురు అంతర్దశ కానీ జరుగుతూ ఉంటే అప్పుడు జపం, తర్పణం, హోమం చేయించుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మీరు యథాశక్తి స్తోత్రాలు కానీ మంత్రాలు కానీ దక్షిణామూర్తి, దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన, శివారాధన మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు స్నానం ఆచరించేటప్పుడు కూడా చిటికెడు పసుపు బకెట్ ఆఫ్ వాటర్లో వేసుకొని స్నానం చేయడం వల్ల కూడా సో అన్ని రకాలుగా కూడా ఉత్తమంగా ఉంటుంది. ప్రతిరోజు స్నానం ఆచరించిన వెంటనే తిలకం, నుదుటిన తిలకం ధరించడం, ఆదిత్య హృదయం పఠనం చేయడం వల్ల సో మీలో ఒక యశస్సు అనేది పెరుగుతుంది. సో సమయస్ఫూర్తిగా వ్యవహరించగలుగుతారు. ఎదుటివారి యొక్క నెగిటివ్ ఆరా, నెగిటివ్ ఎనర్జీ మీ మీద పడకుండా ఉండగలుగుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.